మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు, జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది. ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు. చేరువైన రాయబారాలే చెప్పబోతే మాట మౌనం, దూరమైన ప్రేమ ధ్యానాలే పాడలేని భావగీతం. ఎండల్లో వెన్నెల్లో ఏం చేతు ఒక్కరం ఇద్దరం అవుతున్నాం. వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది, గున్నమావి విరబూస్తున్నా తోటమాలి జాడేది, నాయదే తుమ్మెదై సన్నిదే చేరగా. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు. కళ్ళ నిండా నీలి స్వప్నాలే మోయలేని వింత మోహం, దేహమున్న లేవు ప్రాణాలే నీవు కాదా నాకు ప్రాణం. సందిట్లో ఈ మొగ్గే పోయని రాగాలే బుగ్గల్లో దాయని, గులాబీలు పూయిస్తున్నా తేనెటీగా తిదేది, సందె మబ్బులెన్నొస్తున్నా స్వాతి చినుకు తడుపేది, రేవులో నావల నీజతే కోరగా. జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నీకు వెన్నెలేది. ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు. లాలా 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 లాలా.